నిన్న పల్నాడులో పర్యటించిన జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన చాలా రోజుల తర్వాత బయటికి వచ్చి ఈ యొక్క ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తోడుగా ఉన్నట్టు, ఆయన కార్యకర్తలపైన జరుగుతున్న అన్యాయాల పట్ల ఆయన పల్నాడులో పర్యటిస్తూ ఆయన ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులోనూ ఆయన ఫస్ట్ టైం ఆయన వార్నింగ్ నేను వినుడు. ఆయన ఏ విధంగా చెప్పిండంటే ఒకసారిగా చూసుకుంటే గూస్ బంప్స్ వస్తాయి నిజంగా చెప్పి తెలుసుకోవాలంటే. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు తమ కార్యకర్తలపైన వ్యవహరిస్తున్న తీరు పట్ల చూస్తే ఘోరతి ఘోరంగా నిన్న పల్నాడులో ఆయన ఇచ్చిన కౌంటర్ ఎలా ఉందంటే ఒకసారి చూడండి. ఇక
ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతా ఉన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు, అందరూ కాదు కొందరు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు పోలీస్ అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండరు. చూస్తూ చూస్తూ ఒక సంవత్సరం అయిపోయింది, మరో 3-4 ఏళ్లలో మా ప్రభుత్వం వస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి సినిమా చూపిస్తామని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఏమయ్యా
జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నోటి నుంచి వచ్చే ఒక డైలాగ్ ఉంటుంది, లాస్ట్కి చెప్తారు కదా, మా ప్రభుత్వం వస్తే ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తామనే డైలాగు. ఇది మాత్రం ఈ యొక్క మాట పట్టుకునే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్టీవీలోనో ఏదో టీవీలో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే, ఏం సార్ మీరు బాగోలేరా అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉన్నాం, రేపు బాగుంటామో లేదో కూడా తెలియదు అనుకుంటూ భయపడుకుంటూ మాట్లాడిన దృశ్యాన్ని మనం చూసాము. అంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని తలుచుకుంటున్నాడు, ఈ రోజు నేనున్నా కానీ రేపు మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే నా పరిస్థితి ఏంది అనుకుంటూ ముందటి నుంచే భయపడుతున్న తీరు మనకు అవుపడతా ఉంది. చేసే వ్యవహారాల పట్ల, కార్యకర్తల పట్ల తీసుకునే వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ పట్ల నేను అన్ని గ్రహిస్తూ ఉన్నా. రాబోయే రోజు మహా అయితే ఇంకో 4-3 ఏళ్ళు మాత్రమే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేమేందో చూపిస్తాం, మేము అధికారంలోకి వస్తే మీరు సప్త సముద్రాల అవతల దాచి ఉన్నా కూడా ఏ ఒక్కరిని వదిలిపెట్టుకున్నాను, ఒక్కొక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఒక్కొక్కరిని సినిమా చూపిస్తా అనుకుంటూ ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తమ కార్యకర్తలపైన తాను మాట్లాడిన ముచ్చట వినుకుంటే,
చంద్రబాబు, అమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరం ఆ చంద్రబాబుని అడుగుతా ఉన్నా. ఏమయ్యా చంద్రబాబు, కమ్మారంటే కేవలం నీకు ఊడిగం చేయడం కోసమే పుట్టారా? నువ్వు, నీకు తోడు ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, మీరంతా ఒక దొంగల ముఠ. చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కూడా ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అన్యాయాలను వ్యతిరేకిస్తూ ఉంటే తక్కువ జాతి అయిన వాళ్ళను, అందులో ఉన్న పార్టీ పొజిషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, నిన్న ఒక సర్పంచ్ని, టీడీపీలో ఉన్న ఒక సర్పంచ్ని ఎస్సీ అయినందుకు వాళ్ళు ఏ విధంగా నువ్వు కిందనే ఉండిపో రావాల్సిన అవసరం లేదని ఏ విధంగా ఒక ఎమ్మెల్యే ఆయన ప్రవర్తించిన ప్రవర్తన చూసుకోవచ్చు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో 80,000 రూపాయలు అప్పు ఇవ్వలేదని టీడీపీ కార్యకర్త ఆయన మహిళను చెట్టుకు కట్టేసి వ్యవహరించిన తీరును చూసుకోవచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు చూసుకోవచ్చు, ఆడబిడ్డలపైన జరుగుతున్న అన్యాయాల పరంగా చూసుకోవచ్చు. అదేవిధంగా కమ్మ జాతి పైన మీకు ఊడిగం చేయడానికే ఉన్నారా అనుకుంటూ ఆయన చెప్పిన మాట పరంగా చూసుకుంటే ఏపీలో కూడా ఈ యొక్క మీడియా వ్యవస్థ కావచ్చు, ఈ స్ట్రీమ్ మీడియా వ్యవస్థ కావచ్చు, ఈ యొక్క పోలీస్ శాఖ వారు కావచ్చు, అదేవిధంగా ఏపీలో ఉన్న ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం కావచ్చు, వీళ్ళందరూ చేస్తున్న అవినీతి పైన కుట్రపైన ఎవరు స్పందిస్తే చాలు వాళ్ళను బలవంతంగా పోలీస్ స్టేషన్లకు ఈడ్చుకెళ్ళి ఇష్టానుసారంగా దేహశుద్ధి అని ఒక పేరు, దాని పేరు, వాళ్ళని థర్డ్ డిగ్రీ కొట్టించి మరి ఇంత అన్యాయానికి పాల్పడతా ఉన్నారు. మీరు రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్నారు. మీ కను అనుసంధానంలో మీ మీడియాలు నడవడము, మీ అక్రమాలు కవర్ చేయడం ఇదంతా చూస్తూ ఉన్నాము. దీనిని మేము అధికారంలోకి వస్తే మాత్రము మీకు 90 mm సినిమాలు చూపెడతాం అనుకుంటూ ఆయన సీదా సవాల్ విసరడం జరిగింది. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అరాచకాలపైన జగన్మోహన్ రెడ్డి బయటికి రావడము, ఇది చూసి చంద్రబాబు నాయుడు గారికి భయం పుట్టడము ఇదొక యాదృచ్ఛికమని చెప్పుకోవాలి.